పెరుగుదల అంటే మానవ శరీరంలో సంభవించే పరిణాత్మక భౌతిక మార్పులు. పెరుగుదల అంటే ఒక వ్యక్తిలో అంతర్గతంగా మరియు బాహ్యంగా సంభవించే అవయవాల అభివృద్ధి. పెరుగుదల బాహ్యంగా మరియు అంతర్గతంగా జరుగుతుంది. బాహ్యంగా కనిపించే ఇతర అవయవాల పెరుగుదల, ఉదాహరణకు శారీరకంగా ఎత్తు మరియు బరువు, వీటిని బాహ్య పెరుగుదల అంటారు. అదేవిధంగా మెదడు, గుండె మరియు కాలేయం వంటి అంతర్గత వ్యవస్థలోని అవయవాల పెరుగుదలను అంతర్గత పెరుగుదల అంటారు. వృద్ధి కేవలం పరిమాణాత్మకంగా మాత్రమే, గుణాత్మకంగా కాదు. పెరుగుదల అంటే భౌతిక లక్షణాలు మరియు అవయవాల అభివృద్ధిని మాత్రమే సూచిస్తుంది. ఉదాహరణకు ఎత్తు పెరగడం, బరువు పెరగడం. గమనిక: జుట్టు మరియు గోర్లు జీవితాంతం పెరుగుతాయి.